ఖమ్మం కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రఘురాం రెడ్డి గెలుపును కాంక్షిస్తూ మంగళవారం విక్టరీ హీరో వెంకటేష్ రోడ్ షోలో పాల్గొన్నారు. ఖమ్మంలోని మయూరి సెంటర్ నుండి ఇల్లందు క్రాస్ రోడ్ వరకు జరిగిన రోడ్డు షోకి ప్రజలు బ్రహ్మరథం పట్టారు. వెంకటేష్ రోడ్ షోలో ప్రజలను ఉత్సాహపరిచేందుకు తనదైన స్టైల్లో ఫ్లయింగ్ కిస్సులు, జెమినీ స్టైల్స్తో ఆకట్టుకున్నారు. రోడ్డుకు ఇరువైపులా ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ భద్రాచలంలో రాముడు, ఖమ్మంలో రఘురాముడు అంటూ రఘురాం రెడ్డిని పొగడ్తల్లో ముంచారు. మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో బ్యాలెట్లో ఉన్న మూడో నెంబర్ అయిన చేతి గుర్తుకు ఓటు వేసి రఘురాం రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రేణుకా చౌదరి తదితరులు పాల్గొన్నారు.
హలో ఖమ్మం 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 ఖమ్మం, అందరు బాగున్నారా? పేరు గుర్తుందా? రఘురామ్ రెడ్డి. గుర్తుందా? హస్తం. ఏం చేయాలో తెలుసా? ఈవీఎంలో బటన్ నొక్కాలి, హస్తం పక్కన మూడో నెంబరు గుర్తు పెట్టుకోండి. మే 12th date గుర్తుంది కదా? మే 13 బాబు, మే 13, మే 13 గుర్తు పెట్టుకోండి. Any centre single hand Raghuram Reddy, any centre single hand Raghuram Reddy. చాలా ఆనందంగా ఇక్కడ వచ్చినందుకు. బట్ ఖచ్చితంగా అందరూ ఓటు వేయాలి, అది మీ హక్కు, మీ బాధ్యత. మే 13th వెళ్ళి హస్తానికి ఓటు వేయండి, రఘురామ్ రెడ్డికి ఓటు వేయండి. అక్కడ భద్రాచలంలో శ్రీరాముడు, ఇక్కడ ఖమ్మంలో రఘురాముడు. Thank you, thank you, thank you very much. అమ్మా, తమ్ముడు, ఫ్యాన్స్ అందరూ చాలా thank you, thank you, thank you, thank you, thank you. బాబు బాగున్నారా? తాత, తమ్ముడు, ఓకే ఓకే.